హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌమ్య. ప్రముఖ నటి samantha తన జీవితానికి సంబంధించిన కీలక దశపై సంచలన కామెంట్లు చేసింది. తాను ఓ దశలో రిస్క్ తీసుకున్నానని, ఆ తర్వాతే బాధ్యతల గురించి మరింత ఎక్కువ తాను తెలుసుకున్నానని చెప్పింది. ఇక ముందు కూడా రిస్క్ తీసుకునేందుకు సిద్ధమని, మరిన్ని విషయాలు నేర్చుకునేందుకు సిద్ధంగా ఉన్నానని తెలిపింది. మరి samantha తీసుకున్న ఆ రిస్క్ స్టెప్ ఏంటి, కొత్తగా నేర్చుకున్న విషయాలేంటి, ఆ అనుభవంతో ఆమె ఏం చేయబోతుంది ఇప్పుడు తెలుసుకుందాం. నటిగా ఎంతో పేరు తెచ్చుకుని స్టార్ స్టేటస్లో ఉన్న క్యూట్ బ్యూటీ samantha ఇప్పుడు నిర్మాతగా కూడా మొదటి అడుగు వేసింది. ఆ ప్రయాణంలో తాను ఎన్నో కొత్త విషయాలు నేర్చుకున్నానని చెప్పింది. ప్రతి చిన్న విషయాన్ని బాధ్యతగా తీసుకోవాలన్న విషయం నిర్మాత అయ్యాకే అర్థమైనట్లుగా తెలియజేసింది. ట్రలాలా మూవింగ్ పిక్చర్స్ బ్యానర్ను ఏర్పాటు చేసిన samantha మొదటి ప్రయత్నంగా subham సినిమాను నిర్మించింది. మే 9న ఈ సినిమా థియేటర్లో సందడి చేయనుంది. దీనికి సంబంధించి మీడియాతో ముచ్చటించిన samantha ఇంట్రెస్టింగ్ విషయాలను పంచుకుంది. రిస్క్ తీసుకున్నాకే జీవితంలో ముందుకు వెళ్ళగలమని తన కొత్త ప్రయాణం నేర్పించిందని తెలిపింది. కామెడీతో కూడిన హర్రర్ సినిమాగా subham సినిమా రూపొందింది. థ్రిల్లర్ జోనర్ను ఇష్టపడే వారికి, కామెడీ థ్రిల్లర్ను ఇష్టపడే వారికి ఈ సినిమా నచ్చుతుందని చిత్ర బృందం నమ్మకంగా ఉంది. సినిమా బండి మూవీతో మంచి పేరు తెచ్చుకున్న ప్రవీణ్ కీ రోల్స్లో హర్షిత్ రెడ్డి, గవిరెడ్డి శ్రీనివాస్, చరణ్ పెరి, శ్రియా కొంతం, శ్రావణి లక్ష్మి నటించారు. ఇంట్లోని ఆడవాళ్లంతా ఓ సీరియల్ చూస్తూ దెయ్యం బారిన పడినట్లుగా ప్రవర్తించడం, వారి నుంచి కాపాడుకునేందుకు ఊళ్ళోని మగవాళ్లంతా కష్టాలు పడడం, చివర్లో మాతాజీ పాత్రలో samantha కనిపించడం వంటి ఇంట్రెస్టింగ్ థింగ్స్ subham సినిమాలో చాలానే ఉన్నాయి. ఇంతటి ప్రత్యేకమైన సినిమా నిర్మాతగా తన ప్రయాణానికి శుభం పలుకుతుందని samantha నమ్మకంగా ఉంది. ఈ మూవీ తర్వాత తన ప్రొడక్షన్ జర్నీ సక్సెస్ఫుల్గా కొనసాగుతుందని samantha బలమైన విశ్వాసాన్ని వ్యక్తం చేస్తుంది. ఈ సందర్భంగా subham సినిమా గురించి వివరిస్తూ samantha ఇలా మాట్లాడింది. సవాళ్లు ఎదుర్కోవడం అన్నది నాకు చాలా ఇష్టం. చాలాసార్లు చాలా విషయాలు రిస్క్ అటెంప్ట్స్ చేశాను. 15 ఏళ్ల సుదీర్ఘ కెరియర్లో చాలా కథల గురించి తెలుసుకున్నా. ఆ తర్వాతే మంచి టీంను ఏర్పాటు చేసుకొని నిర్మాతగా మారా. అయితే సినిమా షూటింగ్ చేస్తున్నప్పుడు నటిగా కంటే నిర్మాతగానే ఎక్కువ విషయాలు తెలుసుకున్నా. చిత్ర నిర్మాణానికి సంబంధించి ప్రతి విషయాన్ని సమగ్రంగా నేర్చుకున్నా. పూర్తి అవగాహనతోనే ముందడుగు వేయాలని అర్థం చేసుకున్నా. subham సినిమా ఖచ్చితంగా ప్రేక్షకులను అలరిస్తుంది. ఇకపై కూడా మరిన్ని మంచి సినిమాలు తీస్తా. మహిళగా నాకు నచ్చిన సినిమాలు చేస్తా. నేను తీయబోయే సినిమాలు రొటీన్కు భిన్నంగా ఉండేలా జాగ్రత్త పడతా. మరింత రిస్క్ తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నా, మరిన్ని విషయాలు నేర్చుకునేందుకు సిద్ధంగా ఉన్నా అంటూ తన తాజా అనుభవాన్ని తనలాగే క్యూట్ క్యూట్గా వివరించి ఆకట్టుకుంది ముద్దుగుమ్మ samantha. నిర్మాతగా samantha చేస్తున్న ఈ మొదటి ప్రయాణం విజయం అవుతుందంటారా? ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.